జిల్లా పోలీస్ అధికారులతో నెలవారీ నేర సమీక్ష సమావేశం నిర్వహించిన బాపట్ల ఎస్పీ వకుల్ జిందాల్. బాపట్ల జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయం సమావేశ హాల్లో ఫిబ్రవరి 20న మంగళవారం జిల్లాలోని ఎస్ఐ ఆపై స్థాయి పోలీస్ అధికారులతో జిల్లా ఎస్పీ నెలవారి నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ స్టేషన్లోని రిసెప్షన్ సెంటర్లలో మంచిగా మాట్లాడే పోలీస్ సిబ్బందిని నియమించాలన్నారు. వివిధ సమస్యలతో వచ్చే బాధితులతో సామరస్యంగా మాట్లాడి వారి సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరిస్తామని భరోసా వారిలో కల్పించాలన్నారు. పోలీస్ స్టేషన్ నిర్వహణ అనేది చాలా ముఖ్యమని ఎస్ఐ హెచ్ఓ తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం రోల్ కాల్ నిర్వహించి సిబ్బంది చేయవలసిన విధుల గురించి పై అధికారులు సూచించే విధానాల గురించి దిశానిర్దేశం చేయాలన్నారు. గస్తీలు పటిష్టంగా నిర్వహించాలని అప్పుడే నేరాలు కట్టడి చేయగలమన్నారు. పగటిపూట గస్తీ నిర్వహిస్తే బ్యాంకులు, ఏటీఎంలు, నిర్మానుష్యమైన ప్రదేశాలు, బస్టాండు, రైల్వే స్టేషన్లలో, పాఠశాలలు, కళాశాల ప్రదేశాల్లో గస్తీ నిర్వహించాలన్నారు. తరచూ పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాలను సందర్శిస్తూ ఉండాలి అన్నారు. తద్వారా ప్రజలతో మంచి సత్సంబంధాలు ఉంటాయని, గ్రామంలో జరిగే విషయాల గురించి సమాచారం తెలుస్తుందని అన్నారు. కోడి పందాలు, పేకాట, ఇతర సాంఘిక కార్యక్రమాలను కట్టడి చేయాలన్నారు.
ఏదైతే మీరు బీట్ పంపిస్తున్నారో ఆ బీట్ మీరు దాంట్లో అసైన్ చేసుకోవాలి. అంటే వాళ్ళు వెళ్ళే ముందు ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క సిబ్బందికి దాంట్లో అకౌంట్ ఉంది. ఎప్పుడు అది ఆన్ చేసుకొని తిరగాల. అతను ఆ బీట్ తిరిగాడా లేదా, కంప్లీట్ అయిందా లేదా అనేది కూడా రిపోర్ట్ వస్తుంది. స్టేషన్ పరిధిలో సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి. సో లాస్ట్ వన్ ఇయర్లో, అంటే లాస్ట్ 1.5 ఇయర్లో మనం అప్రాక్సిమేట్లీ మీరందరూ ఎఫర్ట్స్తో ఆల్మోస్ట్ 600 to 700 cameras మనం కొత్తగా పెట్టించాము. కెమెరాస్ పెట్టడం జరిగింది. అవి పని చేస్తున్నాయా లేదా మీరు ఇన్ష్యూర్ చేసుకోవాలి. సో కన్సర్న్డ్ మహిళా పోలీసును సీసీటీవీ కెమెరాస్ కోసం అకౌంటబుల్ హోల్డ్ చేయండి. కెమెరాస్ పని చేసుకుంటా ఉంటే మీ దగ్గర క్రైమ్స్ చాలా తగ్గుతాయి, ప్రాపర్టీ క్రైమ్స్ తగ్గుతాయి. ఆల్రెడీ మనం లాస్ట్ ఇయర్ లో చూసాము, గ్రేవ్ క్రైమ్స్ చాలా తగ్గాయి. More than 50 to 60% reduction ఉంది మన జిల్లాలో. 50 to 60% grave crime, property crime reduction ఉంది. ఈవెన్ బాడీలీ క్రైమ్ కూడా ఏమైనా బయట జరిగితే ఆ సీసీటీవీ ఫుటేజ్ ఉంటే it is very very useful. So roll call ఖచ్చితంగా 2 సార్లు ఈవెంట్ తీసుకోండి. రోల్ కాల్ మీ రైటర్ కాదు, మీరు తీసుకోవాలి.